ఆపరేషన్ సింధూర్ గురించి ప్రతిపక్షాలు పట్టుబట్టి 2 రోజుల వరకు పార్లమెంటు సమావేశాల్లో ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడమన్నటువంటి ప్రతిపక్షాలే ఇప్పుడు వాటిని అవే హాని చేసుకున్నాయి. ఆ సమయాన్ని ప్రజా సమస్యల గురించి మాట్లాడాల్సినటువంటిది అయిపోయినటువంటి ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడి కేంద్ర ప్రభుత్వాన్ని ఏదో ఇబ్బందికి చేద్దాం అనుకున్నారు, వాళ్ళే ఇబ్బందుల్లో పడ్డారంటూ నరేంద్ర మోదీ గారు ప్రతిపక్ష పార్టీల్ని, ప్రతిపక్షాన్ని అందరినీ కూడా గట్టిగా వాయించేశారు. అంటే వాళ్ళపై విరుచుకుపడ్డారు ఒక విధంగా చెప్పాలంటే. ఇలాంటి పరిస్థితుల్లో మొన్న అంటే 2022లో రాహుల్ గాంధీ జోడో యాత్రలో ఏదైతే చైనా మన భూభాగాన్ని ఆక్రమించింది, 2000 చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని గల్హాన్ లోయలోనైతే ఆక్రమించిందంటూ ఆయన చేసినటువంటి ఆరోపణలకి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలయ్యాయి కదా. దాని గురించి సుప్రీంకోర్టు నిన్న చెబుతూ అసలు నువ్వు భారతీయుడివేనా, నిరాధారమైనటువంటి విమర్శలు వ్యాఖ్యలు ఏ విధంగా చేస్తావు, నీ దగ్గర ఆధారాలు లేకుండా ఎందుకు మాట్లాడతావు, దీని గురించి మాట్లాడాలనుకుంటే పార్లమెంట్లో మాట్లాడు, ఒక నిబద్ధత అలాగే బాధ్యత కలిగినటువంటి ప్రతిపక్ష నేత అయితే పార్లమెంట్లో మాట్లాడు, అంతేగాని సోషల్ మీడియాలో నోటికి ఏది వస్తే అది మాట్లాడితే ఎలా అవుతుంది, పైగా నువ్వు హుందాతనంగా కూడా ఉండాలి, అసలు ఎలాంటి భారతీయుడివో అర్థం కాలేదంటూ సుప్రీంకోర్టు ఆయన్ని ప్రశ్నించింది కదా. అదే ప్రశ్నని జాతీయ మీడియా నరేంద్ర మోదీని అడిగారు. ఇలా రాహుల్ గాంధీని సుప్రీంకోర్టు అడిగింది కదా, మరి మీరు దానికి ఏంటి సమాధానం చెప్తారని. ఆయన ఒక ఆకతాయి, వాళ్ళందరూ ప్రపంచానికి చూశారు కదా, ఆయన ఒక్కొక్కసారి చిన్న పిల్లోడిలాగా మాట్లాడతాడు, ఏం మాట్లాడతాడో అర్థం కాదు. ఆయనే కాదు మొత్తం ఆ పార్టీ వాళ్ళందరూ అంతే, ప్రపంచమంతా చూస్తుంది, ఇలాంటి ప్రతిపక్షాలు కూడా ఉంటాయా అంటూ చాలామంది ఆశ్చర్యపోతున్నారు బయట వాళ్ళు కూడా అంటూ నరేంద్ర మోదీ గారు అయితే వ్యంగ్యంగా మాట్లాడారు. అంటే రాహుల్ గాంధీని ఒక ప్రతిపక్ష నాయకుడిగా కాదు, ఒక రాజకీయ నాయకుడిగా కూడా చూడట్లేదు. అంటే చిన్న పిల్లడు రాజకీయం సరదాగా వచ్చి మైక్ ముందు మాట్లాడితే ఏ విధంగా మనం కూడా చూస్తూ నవ్వుతామో చిరునవ్వుతో, ఆ విధంగానే చూస్తున్నారు తప్ప ఆయన ఒక ప్రతిపక్ష నేత, మనకు ఒక పోటీదారుడని మాత్రం ఆయన అసలు నరేంద్ర మోదీ గారు చూడలేదు, లెక్కల్లో కూడా తీసుకోవడం లేదు.